iDream ప్రేక్షకులు నమస్కారం. ఆచార్య శ్రీ కాకునూరి సూర్యనారాయణ మూర్తి గారి ద్వారా మనం ప్రతిరోజు తెలుసుకుంటున్నటువంటి karthika masam యొక్క విశేషత గురించి, అదేవిధంగా ఇవాళ ముఖ్యంగా 6వ రోజు karthika masam యొక్క విశేషత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అబ్బాయి.
గురుగారు, కార్తీక మాసంలో విశేషంగా దీపారాధన వెలిగించడం చాలా విశేషమని చెప్తూ వస్తున్నారు. కానీ ఎక్కడ కూడా దీపారాధనని దానం చేయడం, దీపదానం యొక్క విశేషత కేవలం కార్తీక మాసంలో చెప్పబడుతుంది కదా గురుగారు.
అవును.
అసలు వాటి ప్రాధాన్యత, వాటి యొక్క ప్రాముఖ్యత ఏంటి గురుగారు?
ఉద్దీప్యస్వజాత వేద. దీపం వెలిగించే సమయంలో వేదం ఈ మంత్రం చెబుతుంది. మంత్రాలు శ్లోకాలు వస్తే చెబుతాను, లేకుంటే లేదు. దీపం వెలిగిద్దాం, నమస్కారం చేద్దాం, అది ప్రధానం. దీపం ప్రాణానికి ప్రతీక. మన ప్రాణానికి ప్రతీక దీపం, జ్యోతి.
జ్యోతి.
ఈ దీపాన్ని వెలిగిస్తున్నాం.
గురుగారు.
ప్రపంచంలో అన్ని మతాలలో కూడా దీపాలు ఉంటాయి. క్యాండిల్తో వెలిగిస్తే దీపం అవుతుంది, అగరత్తితో వెలిగిస్తే దీపం అవుతుంది, ఎలక్ట్రిక్ దీపం వెలిగిస్తే దీపం అవుతుంది. ఇవి ఎలక్ట్రిసిటీ ఈ మధ్యకాలంలో వచ్చింది. అందుకంటే ముందు అందరి ఇండ్లలో దీపాలే కదా.
అవును గురుగారు.
కొవ్వు దీపాలు, కాగడా దీపాలు, ఏదో మొత్తం ఈ దీపమే వెలగాలి.
అవును
సముద్రంలో ఉండేది కూడా వేడి, కార్చిచ్చు, బడబానలం ఏదో చెప్తూ ఉంటాం.
అవును గురుగారు.
ఈ దీపాన్ని ఆరాధన చేయడం మాత్రమే భారతీయ సంస్కృతి. మన వాళ్ళు దీపం వెలిగించారా అని కాకుండా దీపారాధన చేశారా అంటారు.
అవును గురుగారు.
అలాగే ఆరాధన చేయడం, అలాగే దీపాన్ని దానం ఇవ్వడం చాలా అద్భుతమైనటువంటి పుణ్యాన్ని మనకు అందించేటటువంటి ప్రక్రియ ఇది. మన ప్రాణ దీపాన్ని ఎదుటివారికి అందిస్తున్నాం. నీకోసమే నేను అని చెప్పడమే దీపదానం.
ఓ గురుగారు.
నా ప్రాణం నీకోసం, నీకేదైనా ఆపద వస్తే నా తల అడ్డు అంటూ ఉంటారు. నన్ను కొట్టి నీ దగ్గరికి రావాలి, అంతవరకు నేను లేను అంటూ ఉంటారు. ఊరికే గాలి మాట కాదు, అది దీపదానానికి ప్రతీక. ఒక దీపాన్ని మనం ఎదుటివారికి ఇస్తున్నాము అంటే మన శక్తిని, మన ఆయుర్దాయాన్ని ఎదుటివారికి ఇస్తున్నాం. కాని కాలం వచ్చింది కాబట్టి, కానీ డబ్బు కాలం వచ్చింది కాబట్టి, అమ్మా నా ఆయుర్దాయాన్ని ఎదుటి వాళ్ళకి నేను ఎందుకు ఇస్తాను అనే స్వార్థపు కాలం వచ్చింది కాబట్టి, దీపదానం అంటే ప్రాణాన్ని ఇవ్వడం అని వినడంతో ప్రతివాడు అబ్బో మేమైతే అంటూ ఉంటారు. కానీ దీపదానం చేస్తే అంతకు రెట్టింపు, 100 రెట్లు పుణ్యం మనకు వస్తుంది.
భయపడుతుంటారు
ఇస్తే పెరిగేది ఆనందం. దీపదానం చేయడం ద్వారా మన ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని ఎదుటివారికి ఇవ్వడంతో పుణ్య బలం పెరిగి ఆయుర్దాయం రెట్టింపు అవుతుంది.
గురుగారు.
ఇవ్వడంలో రెండు ప్రయోజనాలు ఉంటాయి. ఎవరికైనా ఏదైనా ఇస్తే ఆ తీసుకున్న వ్యక్తి మళ్ళీ ఇతడి వద్దకు వస్తే ఈ వస్తువు నాకు మళ్ళీ లభిస్తుంది అనే ఆశలో ఉంటాడు. ఓ చిన్న పిల్లవాడికి ఒక చాక్లెట్ ఇస్తే వాడు ఆ చాక్లెట్ దూరంగా వెళ్ళి తినేసి మళ్ళీ వచ్చి నీ దగ్గర చేయి చాపి ఇంకోటి ఉందా అని అడుగుతాడు.
గురుగారు.
అంటే నీ దగ్గర భగవంతుడు 2, 3, 5, 10 చాక్లెట్లు కొనేంత స్థాయి ఇస్తాడు ఆ పుణ్యం కారణంగా.
గురుగారు.
ధనం పెరుగుతుంది. ఇది మొదటి ప్రయోజనం. రెండవది, ఆ వ్యక్తి, ఆ పిల్లవాడు కొంత సమయం తర్వాత రావచ్చు, కొన్ని రోజుల తర్వాత రావచ్చు. అంతవరకు నీ ఆయుర్దాయం కూడా పెరుగుతుంది. వాడు వచ్చి మళ్ళీ రెండవ చాక్లెట్ అడిగితే ఇచ్చేంతవరకు నువ్వు బ్రతికుండాలి కదా. కాబట్టి ఇస్తే పెరిగేది ఒకటి సంపద, రెండు ఆరోగ్యం, ఆయుర్దాయం.
అవును గురుగారు. గురుగారు.
ఇది గుర్తించిన ప్రాచీనులు ఈ ఇవ్వడం అన్న జ్ఞానం మనం పెంచుకోవాలి కనుక దీపదానం చేయండి అన్నారు. ఇది నిజమైన అర్థం.
గురుగారు.
పురాణాలు, కథలు, అనేకం లౌకిక ఆచారాలు, 5 ఉసిరికల మీద దీపాలు వెలిగించి ఒక పళ్ళెంలో బియ్యం పోసి ఈ 5 ఉసిరికలను ఆ పళ్ళెం మీద ఉంచి బంగారు వత్తి అందులో ఉంచి, శక్తి స్థాయి ఉన్నవాళ్ళు వెండి ప్రమిదలో బంగారు వత్తి దాని చుట్టూ కూడా దూది చుట్టి తైలం పోసి వెలిగించాలి. ఎలా చేసినా తైలం అయితే కావాలి కదా, బంగారం వెలగదు, వెండి వెలగదు. తైలమే వెలగడానికి ఉపయోగపడేటటువంటి ప్రధానమైన ద్రవ్యం.
ప్రధానమైన
తైలం తైలంగా వెలుగుతుందా? కాదు, వత్తి ఉండాలి. వైరాగ్య తైల సంపూర్ణే భక్తి వర్తి సమన్వితే అంటుంది కార్తీక పురాణం. వైరాగ్యం అనే తైలం అందులో ఉండాలి, ఇవ్వడం అన్న లక్ష్యం ఉండాలి. కనుక భక్తి, విశ్వాసం, నమ్మకం ఈ ప్రపత్తితో దీపం దానం చేయాలి. ఇతర మాసాలలో కాకుండా ఈ కార్తీక మాసంలో ప్రదోష సమయంలో దీపదానం చేస్తే విశేషమైన పుణ్యం. దీర్ఘకాలిక అనారోగ్యాలు ఉన్నవాళ్ళు, వ్యాధుల బారిన పడిన వాళ్ళు, భర్త వెళ్ళిపోయి బాధలో ఉన్న భార్యలు, ఇల్లాండ్రు, గృహిణులు, అలాగే గృహిణి లేని కారణం చేత దుఃఖంలో విధృత్వ ధర్మంలో ఉన్నవాళ్ళు, మగవారు ఎవరైనా కూడా, ఒంటరిగా ఉన్నవారు కూడా, అది తాత్పర్యం, వాళ్ళు కూడా దానం చేయవచ్చు. పిల్లలు పెద్దలు అనే తేడా లేకుండా, కులాల తేడా లేకుండా అందరూ దీపదానం చేస్తే ఇవ్వడం అనేటటువంటి గుణం పెరుగుతుంది. ఇది లాభం.
దీపారాధన యొక్క దానంలో ఇంత విశేషత ఉందని చెప్పి తెలియజేశారు గురుగారు. అద్భుతం చాలా. ఆరో రోజు యొక్క కార్తీక మాసపు యొక్క వ్రతం.
నిజమే, మనం ప్రతిరోజు ఒక అధ్యాయంలో కథ చదువుకుంటున్నాం.
అవును గురుగారు.
ఈ 6వ మాసపు కార్తీక పురాణంలో ఉండే అధ్యాయం మనకు లోభిత్వం, లోభి గుణం పనికిరాదు అని చెప్తుంది.
గురుగారు.
ఒకానొక గ్రామం, ద్రవిడ దేశం, ఒక డబ్బు ఉన్నప్పటికీ కాపీనురాలైనటువంటి దాచుకునే గుణం కల ఒక మహిళ దీపాలు వెలిగించడం ఎందుకు, సూర్యుడు ఉన్నప్పుడే పని పూర్తి చేసుకోవాలి, దీపాలు వెలిగించడం అవసరమా అనే అంతరార్థం వచ్చే విధంగా ఎవరికి కాని డబ్బు ఇచ్చేది కాదు. కాని కాలం కదా, వాళ్ళు ఈనాటి కాలంలో బోలెడంత మంది కనిపిస్తూ ఉంటారు.
గురుగారు.
మంది సొమ్ము మంగళవారం, తన సొమ్ము సోమవారం అన్న సామెత ఇక్కడే పుట్టింది.
గురుగారు
మా ఇంటికి వచ్చారు మాకేం తెచ్చారు, మీ ఇంటికి వచ్చాం మాకేం పెడతారు అని కూడా అడిగేవాళ్ళు పెరిగారుగా.
పెడతారు. అవును గురుగారు.
వాళ్ళదే ఈ లోకం అంతా. కలికాలం, కలిపాపం, కలిపురుషుడు, దీపాలు ఆర్పేసే వాళ్ళు పెరిగిపోతున్న కాలం ఇది.
గురుగారు.
మన సంస్కృతి దీపాలు ఆర్పి వెయ్యమని చెప్పదు.
గురుగారు.
పుట్టినరోజు పండుగలో కూడా దీపాలు వెలిగించాలి. ఉఫ్ అని దీపం ఆర్పేసే పుట్టినరోజులు ఇంగ్లీషు తేదీలతో జరుపుకుంటారు. దీపాలు వెలిగించే పుట్టినరోజులు మట్టుకు భారతీయమైన క్యాలెండరు చైత్రమాసం, వైశాఖ మాసం, karthika masam, షష్ఠి తిథి ఇలా చేస్తారు. షష్ఠి తిథి సుబ్రహ్మణ్య షష్ఠి, సుబ్రహ్మణ్య ఆరాధన. 6 దీపాలు వెలిగించాలి. 5 ఉసిగరి దీపం, 1 వెండి దీపం, లేదా 6 దీపాలు సుబ్రహ్మణ్య స్వామికి ప్రీతికరంగా ఇలా దీపాలు వెలిగించి ఎరుపు రంగు వస్త్రాన్ని కూడా దానం ఇవ్వాలి.
గురుగారు.
ఈ లోభి ఇవేమీ చేసేది కాదు.
గురుగారు.
పైగా దురభ్యాసాలకు లోనై ఇతరుల చేత దుర్వ్యవహారాలు చేస్తూ అమితమైన సంపదని సేకరించి దాచుకుని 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 వృద్ధాప్యం వచ్చిన తర్వాత నేను చేసేదేమిటి?
గురుగారు.
వయస్సులో శక్తి ఉన్నప్పుడు జీర్ణం చేసుకోగలుగుతాం. రాళ్లను కూడా జీర్ణం చేసుకునే శక్తి ఉంటుంది. శక్తి ఉడిగిపోయిన తర్వాత దగ్గర వజ్రాలు ఉంటాయి, కానీ మరమరాలను కూడా తిని జీర్ణం చేసుకోగల శక్తి ఉండదే అన్నారు ఒక సినీ నటుడు రేలంగి వెంకటరామయ్య గారు, మహానుభావుడు.
గురుగారు. గురుగారు.
లోభికి ఈ బుద్ధి తెలిసింది కాబట్టి చివరలో దీపదానం చేసింది, దీపాన్ని వెలిగించింది. ఒక దీపం వెలిగించాలి అంటే అన్ని వస్తువులు ఒకచోట ఉండవు.
గురుగారు.
పత్తి ఒకచోట రైతు పండిస్తాడు, ప్రమిద ఒకచోట కులాలుడు కుమ్మరి తయారు చేస్తాడు, నూనె ఒకచోట సిద్ధమవుతుంది, నిప్పురవ్వ వెలిగించే ఆ డబ్బీ పెట్టే మరొక చోట సిద్ధమవుతుంది.
నువ్వునే అన్ని.
ఇవన్నీ ఒకచోట చేర్చిన వ్యక్తి కార్తీక వ్రతం చేసేవాడు, దీపారాధన చేసేవాడు, దీపాన్ని దానం చెయ్యాలి అన్న బుద్ధి పెంచుకోవాలి. ఈ బుద్ధి పెంచుకునే అవసరాన్ని కార్తీక పురాణం 6వ అధ్యాయం తెలియజేస్తుంది.
గురుగారు. గురుగారు.
దీపదానం చేసి ప్రపంచంలో ఉండే పుణ్యమంతా మాకే వచ్చేస్తుంది అని అనేకులు విర్రవీగుతూ ఉంటారు, నటిస్తూ ఉంటారు, బొట్లు పెట్టుకుంటూ ఉంటారు, మేం దీపదానం చేశాం అంటూ ఉంటారు. ఇవన్నీ కూడా పాపహేతువులు.
గురుగారు,
నిష్కామంగా, మమకారం లేకుండా, నా ప్రాణాన్ని సైతం ఎదుటివారు అడిగితే ఇచ్చేస్తాను అనే భావన పెంచుకోవడం కోసమే దీపదానం. ఇది లక్ష్యం, ఇది అంతరార్థం, ఇది 6వ అధ్యాయం మనకు చేసే బోధ.
దీపదానంలో ఎంత పరమార్థం ఉందన్నటువంటి విషయం చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. చాలా సంతోషం. 6వ అధ్యాయాన్ని కార్తీక మాసంలో చాలా చక్కగా వివరించారు గురుగారు.
కృష్ణార్పణం.
నమస్కారం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.